Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఇప్పుడు సీజన్ బట్టి మనకు వస్తున్న ఉసిరికాయలను ఎట్లా ఊరబెట్టాలో తెలుసుకుందాం. ఇవి చాలా హెల్త్కి కూడా చాలా మంచివి. ఈ సీజన్లో మనకు దొరికినప్పుడు కనీసం సీజన్ అయిపోయే వరకన్నా మనం ఇట్లాగా తింటే చాలా మంచిది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ముందైతే మనం ఇట్లా ఉసిరికాయలన్నీ కూడా కడిగేసుకోవాలి. చక్కగా కడుక్కొని తర్వాత మనం వాటికి కొంచెం నైఫ్తో ఘాట్లులాగా పెట్టాలి. అలా అయితే గనక ఊరినప్పుడు కూడా టేస్టీగా ఉంటాయి ఉసిరికాయలు. పైన ఇట్లా జస్ట్ ఇట్లాగా చిన్న చిన్న ఘాట్లులాగా పెడితే సరిపోతుంది. ఇవన్నీ ఇట్లాగా ఒక గ్లాస్ బాటిల్లో కానీ ఏదైనా కంటైనర్ ఏదన్నా దాంట్లోకి వేసేసుకొని తర్వాత దీంట్లో మనం ఉప్పు కారం అవి వేసుకోవాలి. ముందైతే ఇందులో వేసేసేయండి. ఇప్పుడు ఇట్లా వెల్లుల్లిపాయలు తీసుకొని వాటిని గట్టిగా ప్రెస్ చేసి దీంట్లో వేసేయాలి. ఇట్లా క్రష్ చేసినట్టు, మరి మెత్తగా వద్దు, పైన కొద్దిగా ఒక చిన్న కొద్దిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఆ వెల్లుల్లిపాయ ఘాటు ఉసిరికాయలకు పట్టుకుంటుంది. అప్పుడు ఇట్లా ఇవన్నీ కూడా ఇట్లా ప్రెస్ చేసేసి వేసేసేయడమే ఇందులో. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 4 నుంచి 6 వేసుకోండి. మీకు ఈ పచ్చిమిరపకాయ టేస్ట్ వద్దు అంటే కనుక స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా వేసుకోండి. అలాగే జీలకర్ర వేసుకోండి ఒక టీ స్పూను, ఇది మాత్రం స్కిప్ చేయకండి. అలాగే వెల్లుల్లిపాయ కూడా వేయడం స్కిప్ చేయకండి, టేస్ట్ బాగుంటుంది చాలా. అలాగే ఇందులో 1 నుంచి 1.5 టీ స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసాక మనం కారం కూడా 1 టీ స్పూన్ వేసుకోవాలి. మసాలా కారం వేయకండి, ప్లెయిన్ కారం ఉంటుంది కదా, అదొక టీ స్పూన్ వేసుకోండి ఇందులో. అలాగే పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఈ కాయలు మునిగేటంత వాటర్ వేసుకోవాలి. మంచినీళ్ళు వేసేసుకోండి ఇట్లాగా మొత్తం ఇట్లా కాయలన్నీ కూడా మునిగిపోవాలి.
ఇప్పుడు మనం ఇది మూత పెట్టేసి అట్లాగా ఒక 2-3 రోజులు ఉంచేద్దాం. తర్వాత ఒకసారి కలుపుదాం. కలిపిన తర్వాత ఇంకో 3-4 డేస్ అయిన తర్వాత కొంచెం ఊరడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక 4 డేస్ అయింది. నేను ఒక బౌల్‌లోకి వేసి చూపిస్తాను మీకు. ఇవి ఊరడం స్టార్ట్ అయింది. ఇంకా అట్లా రోజు రోజుకి అవి మంచి కలర్‌లోకి వచ్చేసి బాగా ఊరిపోతాయి. మీరు ఇట్లా ఫోర్త్ డే నుంచి తినేయవచ్చు కూడాను. ఇగోండి చూసారు, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. పచ్చిదనం అంతా పోయింది. రోజు Amla తింటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మనకి ఇమ్యూనిటీని పెంచుతాయి. అట్లాగే డైజెషన్ బావుంటుంది. అన్నం తిన్నాక మీరు చిన్న ఉసిరికాయ ముక్క తినండి. ఎంత డైజెస్ట్ అవుతుందో, మనకి హెవీనెస్ తగ్గుతుంది. షుగర్ కూడా మంచిది. షుగర్ కంట్రోల్ అవ్వడానికి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి రోజుకి ఒకటన్నా తినండి కనీసం. Thank you for watching. Please do like, share and subscribe my channel.